లిచీ పండ్లు భలే అందంగా, రుచిగా ఉంటాయి. అలాగని అదే పనిగా వాటిని తినడం మొదలు పెడితే ప్రాణాలకి ప్రమాదకరం కావచ్చు. ఎందుకో చూడండి. స్ట్రాబెర్రీ రూపంలో అందంగా మెరిసిపోయే లిచీ పండ్లు భలే రుచిగా ఉంటాయి. కానీ ఈ పండ్లతో ప్రమాదం కూడా పొంచి ఉంది. దీన్ని ఎంతో ఇష్టంగా తినేవారికి ఇది దుర్వార్తే. కొద్ది నెలల కిందట బీహార్లో చిన్నారులు లిచీ పండ్లు తిని ప్రాణాలు కోల్పోయారు. ఇందుకు కారణం ఆ పండ్లలో ఉండే ప్రమాదకర రసాయనాలే అని తేలింది. అవి ప్రత్యేకంగా కలిపే రసాయనాలు కాదు, ఆ పండ్లలో సహజ సిద్ధంగా ఉండే రసాయనాలు. అయితే లిచీ పండ్లు తినేవారంతా ఎందుకు చనిపోవడం లేదనే సందేహం మీకు కలగవచ్చు. ఈ అనుమానం తీరాలంటే లిచీ పండ్ల గురించి పూర్తిగా తెలుసుకోవాల్సిందే. సాధారణ పండ్లతో పోలిస్తే లిచీలు చాలా భిన్నమైనవి. వీటిని ఖాళీ కడుపున అస్సలు తినొద్దు. పచ్చిగా ఉండే లిచీ పండ్ల జోలికి అస్సలు వెళ్ళొద్దు. ఇటీవల కొంతమంది వ్యాపారులు పచ్చి లిచీ పండ్లను ఎర్ర రంగు వేసి అమ్మేస్తున్నారు. వాటిని తింటే ప్రాణాలు పోయే ప్రమాదం ఉంది. రాత్రులు నిద్రపోయే ముందు, ఉదయం ఖాళీ కడుపున లిచీ పండ్లను తినకూడదని వైద్యులు సూచిస్తున్నారు. ముఖ్యంగా పిల్లలకు వీటిని దూరంగా ఉంచడం చాలా మంచిదని చెబుతున్నారు. లిచీ పండ్లలో ఉండే అక్యూట్ ఎన్సెఫలైటిస్ సిండ్రోమ్ AES వల్ల మెదడువాపు వ్యాధి కలిగిస్తాయని తేలింది. మెదడువాపును శాస్త్రీయంగా ఎన్సెఫలైటిస్ అని అంటారు. లిచీ పండ్లలో ఉండే విషతుల్య పదార్థం వల్ల ఈ వ్యాధి సోకుతున్నట్లు వైద్యులు కనుగొన్నారు. అలాగే ఉష్ణోగ్రతలు కూడా లిచీ పండ్లను విషతుల్యం చేస్తాయని ముజాఫర్పూర్లోని Srikrishna medical college senior doctor Gopal Shankar Sahani పేర్కొన్నారు. ఆయన 1995లో దీనిపై పరిశోధనలు చేశారు. గాలిలో తేమ శాతం తగ్గిన స్థాయిలో ఉంటే మెదడువాపు రావచ్చని తెలిపారు. ఉష్ణోగ్రతలు 38 డిగ్రీలు ఉండి తేమ 65 నుండి 80% ఉన్నట్లయితే లిచీలు ఆరోగ్యానికి హాని చేస్తాయన్నారు. వెల్లూరుకు చెందిన పిల్లల వైద్య నిపుణుడు, epidemiologist doctor T Jacob John బెంగళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ పత్రిక కరెంట్ సైన్స్లో లిచీ పండ్లు శరీరంపై దుష్పరిణామాల గురించి చెప్పారు. 2013లో జరిపిన పరిశోధనలో లిచీ పండ్ల గింజలు విషతుల్యమైనవని తేలిందని, వాటిని తినడం వల్ల శరీరంలో హైపోగ్లైసెమిక్ ఏర్పడి షుగర్ స్థాయిలు పడిపోతాయని తెలిపారు. పండినవైనా పచ్చివైనా ప్రమాదకరమేనని, వీటిని అతిగా తినడం వల్ల ఆరోగ్యానికి మంచిది కాదని, అలాగే గర్భంతో ఉండే మహిళలు ఈ పండ్లను తినకపోవడమే శ్రేయస్కరమని తెలిపారు. వీటిలో ఇన్ని దుష్ప్రభావాలు ఉన్నప్పటికీ కొన్ని ఆరోగ్య ప్రయోజనాలు కలవు. ఏదైనా సరే మితంగా తినడమే మంచిది. లిచీ పండ్లను అతిగా కాకుండా కొద్ది కొద్దిగా తీసుకుంటేనే శరీరంలో కూడా అందులోని పోషకాలను చక్కగా గ్రహిస్తుంది. అప్పుడే ఈ క్రింది ఆరోగ్య ప్రయోజనాలు మీకు
లభిస్తాయి. రోగ నిరోధక శక్తిని పెంచే గుణాలు కూడా లిచీలో ఉన్నాయి. జీర్ణ సమస్యలను తీర్చడంలోనూ లిచీ బాగా పనిచేస్తుంది. ఆస్తమా, ఉబ్బరం వంటి దీర్ఘకాలిక వ్యాధుల నివారణకు లిచీ మంచిదే. లిచీ పండ్లను తింటే బరువు కూడా తగ్గుతారు. గుండెను ఆరోగ్యంగా ఉంచేందుకు అవసరమైన పాలీఫినాల్స్ లిచీలో అధికంగా ఉంటాయి.